నమస్తే, welcome to VSK News TV. జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు నవంబర్ 29వ తారీఖు దీక్షా దివాస్. అంటే తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అంటూ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి రోజు నవంబర్ 29వ తారీఖు. కేసీఆర్ ఉద్యమం తీరు, ఉద్యమం యొక్క ప్రస్థానాలను మనందరికీ తెలిసిందే. సుదీర్ఘ పోరాటం తర్వాత 9 సంవత్సరాలు, సుమారు 9 సంవత్సరాల పోరాటం తర్వాత కూడా తెలంగాణ ఇక వస్తుందా రాదా, రాదు అనే నిరాశ, తెలంగాణ ఉద్యమ తీరుని అవమానిస్తున్న తీరు, విసిగి వేజారినటువంటి కేసీఆర్ చివరి ప్రయత్నంగా ఆమరణ దీక్షకు పూనుకున్నాడు కేసీఆర్. ఈ కేసీఆర్ చేసిన ఈ ఆమరణ నిరాహార దీక్ష మీద అవాకులు చవాకులు పేరేటువంటి సంకరజాతి వాళ్ళ గురించి మనం మాట్లాడడం బెస్ట్. ముఖ్యంగా దీని గురించి వ్యంగ్యంగా మాట్లాడేటువంటి తెలంగాణ ద్రోహులు, ఇందులో నెంబర్ 1 కేడీ నెంబర్ 1లో ఎందుకు అంటే ఈ దీక్ష దివాస్ కేసీఆర్ ఉద్యమ తీరును, ఉద్యమ ఆమరణ దీక్ష తీరును అవహేళనగా చేస్తూ గోరంతని కొండంతలుగా చూస్తున్నటువంటి తెలంగాణ ద్రోహులు మానవ జాతికే కలంకంలా అనిపిస్తుంటుంది నాకైతే వాళ్ళు. దాంట్లో నెంబర్ 1 kapilavai Dilip, ఇంకో ఎక్సే బడ్కర్ తీన్మార్ మల్లన్న. ఆ కేసీఆర్ చేసిన దీక్షలో చాలామంది విమర్శించిన ఈ ఎక్సే బడ్కర్ దొంగల గురించి ఎందుకు చెప్తున్నానంటే, కేసీఆర్ యొక్క దీక్ష రోజు కానీ కేసీఆర్ ఉద్యమ సమయంలో దగ్గరగా ఉండి ఆయన లోటుపాటుని అవహేళనగా మాట్లాడినటువంటి kapilavai dileep kumarని నేను మనిషితో అయితే పోల్చను. అంతకన్నా మనిషి అనడానికైతే నాకైతే మా మనసు ఒప్పదు. ఒక హీనమైన జాతి, ఈ పశు లక్షణాలు ఉన్న వ్యక్తిత్వంగా నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే సార్లు అంటే అతను కపిలవాయి దిలీప్ అనే అతను కేసీఆర్కు పిఏగా వ్యవహరించిన వ్యక్తి. అంటే బాసులు బాత్రూమ్ పోతే లోట పట్టుకొని నిలబడేటువంటి విధానం ఉన్నటువంటి పోస్టులో ఉన్నటువంటి వ్యక్తులు ఆ తర్వాత బాసుల గురించి అవాకులు చకాకులు పేరుతుంటే నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకు పనికిరాని, ఎక్కడా కొరగాని ఒక సుంఠని తన పిఏగా పెట్టుకోవడం కేసీఆర్ చేసినటువంటి తప్పిదం. జీ హుజూర్ అంటూ నేనంత గొప్పవాడిని, నేనంత సేవ చేస్తానంటూ తనకు తానుగా స్వయం ప్రకటిత నిజాయితీపరుడు, స్వయం ప్రకటిత క్రమశిక్షణ పరుడుగా ప్రకటించుకున్న దిలీప్ని తెలిసి తెలియకో కేసీఆర్ గారు అయితే తన పిఏగా పెట్టుకున్నాడు. ఏ విధంగానూ అర్హత లేదు దిలీప్ కుమార్కి. నిజంగా దిలీప్ కుమార్కి ఏ విధంగా అర్హత లేదు ఒక రాజకీయ నాయకుడిగానో ఎమ్మెల్సీగానో ఉండటానికి. బిర్రగా ఫుల్ బాటిల్ తాగి నిద్రపోయినా కూడా కలలో కూడా రాదు తను ఒక రాజకీయ నాయకుడు.
వార్డు మెంబర్ కూడా కాలేడు. అట్లాంటి అతన్ని ఎమ్మెల్సీ కోసం చేస్తే ఆయన కృతజ్ఞత మర్చిపోయి ఆయనకి ఇంకా కిరీటాలు పెట్టాలట, మరి దోచుకోవడానికి అవకాశం లేదు అనుకుంటున్నాడేమో, ఏమిటో మనకు పదవిలో ఆయనకు దోచుకోవడం, బ్రీఫ్ కేసులో ఇంకేమేమి కావాలో ఆయనకి ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ స్త్రీలో ఏమున్నదో తెలియదు. కానీ కేసీఆర్ మీద కోపంతో బయటకు వచ్చి అవాకులు చెవాకులు, అది దీక్షా దివాస్ గురించి మాట్లాడడం, కేసీఆర్ ఉద్యమ స్ఫూర్తిని మాట్లాడడం, కేసీఆర్ యొక్క వ్యక్తిగత లక్షణాల గురించి మాట్లాడడం నిజంగా హీనం. ఎందుకు ఇంత పదజాలంతో తిడుతున్నాడంటే, ఒక మనిషిని చూస్తే ముఖం చూసి మనం మాట్లాడాలి, ఒక వర్చస్సు చూసి మాట్లాడాలి. ఆయన బ్యాక్ సీట్ను చూసి దాంట్లో వాసన చూసి ఏలు పెట్టి టేస్ట్ చేసి బాగలేదంటే ఎట్లుంటుందో ఈ మన kapilavai దిలీప్ కూడా అలాగే మనం పోల్చవచ్చు. దగ్గరుండి చూసి ఆయనలో నుండి ఒకటో రెండో అవలక్షణాలు ఉండొచ్చు. మనిషి అన్న తర్వాత ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా దైవ సంభూతుడు అని కూడా ఎవరు అనరు. సాక్షాత్ శ్రీకృష్ణునికే ఎన్నోటువంటి మనం విమర్శలు చూస్తున్నాం, శ్రీరాముడి విమర్శలు చూస్తూ ఉన్నాం పురాణాలు ఇతిహాసాల ప్రకారం శాస్త్ర. అట్లాంటి దేవుళ్ళకే కొన్ని విమర్శలు తప్పలేదు. కొన్ని విమర్శల కంటే తప్పులు మన భాషలో చెప్ప తప్పు అనిపిస్తుంది. బహుశా దేవత కాలంలో అవి ఏముండవు. సో అట్లాంటి వారికే తప్పనటువంటి ఆ మైనస్లని పట్టుకొని కేసీఆర్ని కించపరిచేలా 10 మందికి 10 ఛానల్లో మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. కపిలవాయి దిలీప్ అయితే నిజంగా నాకైతే అతను మనిషి అని చెప్పడానికి కూడా మనసు ఒప్పట్లేదు. అంతకన్నా ఆయన తను పోల్చాలన్నా జంతువులతో పోల్చాలన్నా కూడా నాకైతే ఆ జంతువులను అవమానించినట్టు అవుతుంది అనిపిస్తుంది. నేను చెప్పాను, నోటా పట్టుకొని నిలబడే అర్హత ఉన్నటువంటి పోస్టుల్లో ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకుంటే ఇట్లాగే ఉంటుంది. కేసీఆర్ యొక్క ఉద్యమ స్ఫూర్తిని, కేసీఆర్ యొక్క ఉద్యమ తీరుని, ఉద్యమంలో చేసినటువంటి విధానం బహుశా ఉండొచ్చు, ఫ్లూయిడ్స్ తీసుకుండొచ్చు. ఏ తెలంగాణ కోసం ఆ ప్రయత్నం అంతకన్నా చేసిన వాడు ఏ వెధవలేడుగా. నువ్వు ఉన్నావా? నువ్వు ఇంత పెద్ద పొడగాన్ని తెలంగాణ కోసం చేస్తున్నానటువంటి ఉద్యమం చేసినటువంటి ఒక్కరోజు నువ్వు ఏమైనా చేసావా kapilavai dileep kumar గారు? కేసీఆర్ని ఈ విధంగా విమర్శించే ఏ విధమైన తెలంగాణ కోసం ఇంత త్యాగం కానీ ఇంత ధైర్యం కానీ చేశాడా? ఎవడో ఉద్యమాన్ని పిలిపిస్తే తాను పోయి ప్లేకార్డు పట్టుకుని నాలుగు ఫోటోలు దిగుతాడు, నేను చేశాను అంటాడు. ఎవరో ఒకరు చేశారు, ఒకరు కాదు అందరూ చేస్తే వచ్చింది. దానికి నాయకత్వం వచ్చిన వాడు కేసీఆర్. ఈ దేశం యుద్ధంలో గెలిచిందంటే ఈ దేశ ప్రధానమంత్రికో ఈ దేశ అధ్యక్షుడికో క్రెడిట్ ఇస్తారు కానీ సైనికులకు కాదు కదా. సైనికులకు మెడల్స్ ఇస్తారు కానీ యుద్ధం గెలిచింది ఎవరంటే ఎవరు చెప్తారు? రాజు యుద్ధంలో గెలుస్తారు, రాజు గెలిచాడని చెప్తారు కానీ సైనికుడు గెలిచాడని చెప్తారా? ఏ వెధవ నేర్పాడు మీకు సంస్కృతి? ఏ వెధవ నేర్పాడు మీకు హిస్టరీ? ఎక్కడ ఉంది ఈ సంస్కృతి? తెలంగాణ కేసీఆర్ తేలేదని చెప్తారా? మనస్సాక్షిని చంపుకొని మాట్లాడతారా?
కేసీఆర్ వల్లనే వచ్చింది, కేసీఆర్ చేస్తేనే వచ్చింది, కేసీఆర్ వల్లనే వచ్చింది, కేసీఆర్ తోటే తెలంగాణ. కేసీఆర్ లేకుంటే ఈరోజు తెలంగాణ ఏమైందో చూస్తూ ఉన్నాం. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఏముందో చూస్తున్నాం. కేసీఆర్ వల్ల వచ్చిన తెలంగాణ ఎలా ఉందో చూసాం. ఇకనైనా మారండి, మార్పు తెచ్చుకోండి, మనుషులుగా బ్రతకండి. మీకు రాజకీయ పోస్టులు కావాలంటున్నాం, మీరు యూట్యూబ్ ఛానల్లో కనపడాలంటే ఏదో ప్రవచనాలు మాట్లాడుకోండి, కానీ ఇట్లా హీనాతి హీనమైనటువంటి భాష మాట్లాడి హీనాతి హీనమైనటువంటి విమర్శలు చేసి, నీకు కేసీఆర్ పట్ల రాజకీయ విమర్శ ఉంటే విమర్శించుకో, ఆయన అవలంబించినటువంటి పథకాలలో లోపాలుంటే విమర్శించు, కానీ ఉద్యమ సమయాన్ని ఉద్యమ తీరును విమర్శించినటువంటి kapilavai dileep kumar గారు మీరు పద్ధతి మార్చుకోవాల్సి ఉంటుంది. మనిషిగా, కడుపుకు అన్నవహారం తినేటువంటి వ్యక్తిగా మీరు ప్రవర్తించుంటే బాగుంటుంది. ఇకనైనా మీరు మార్పు తెచ్చుకోండి. మీ వీడియోలని ఉన్న పలంగా పాత వీడియోలు ఉంటే డిలీట్ చేసుకోండి, మీలో పరివర్తన తెచ్చుకోండి, మనిషిగా మారండి. రేపు దేవుని కోర్టులో కూడా మీరు దోషిగా నిలబడాలని నేను కోరుకోవట్లేదు. మీరు ఆల్రెడీ ప్రజా కోర్టులో మీరు ఒక ఫెయిల్యూర్ నాయకుడు. మీరు ఏమైనా మిమ్మల్ని వాడుకోవడానికి ఇంటర్వ్యూ పిలిచి కేసీఆర్ మరి తిట్టించుకుంటున్నారు. మీరు ఒక బఫూను అను, మీరు ఒక ఐటమ్ అను, మీరు ఒక మెటీరియలిస్టిక్ నాయకుడు అని వాడుతున్నారు, కానీ నువ్వు ప్రజా నాయకుడు అయితే కాదు. నీలో క్రెడిబిలిటీ లేదు. ఈ విషయం తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. దివాస్ కేసీఆర్ ఉద్యమాన్ని మరొకసారి చెప్తున్న, కేసీఆర్ ఉద్యమ తీరుని, ఉద్యమాన్ని బహిరంగంగా ఈ విధంగా అవహేళనగా మాట్లాడే వారిని ఖచ్చితంగా ఇలాగే నేను విమర్శిస్తుంటాను. కేసీఆర్ నాకు కాదు, కేసీఆర్ ఒక తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి నాకు ఇంపార్టెంట్. కేసీఆర్ వ్యక్తి తెలంగాణ కోణంలో చూస్తే కేసీఆర్ని ఏ విధంగా అభిమానిస్తాను. రాజకీయ నాయకుడిగా విమర్శలు ఆయన పాలన కాలంలో ఉన్నాయని సెకండరీ. అప్పుడు కూడా జర్నలిస్ట్గా మేము విమర్శించాము, ఇప్పుడు కూడా విమర్శిస్తాం. కానీ ఉద్యమాన్ని కానీ, తెలంగాణ సంపద కానీ, తెలంగాణ చరిత్రకు కానీ, తెలంగాణ కీర్తికి కానీ, తెలంగాణ సంపద దోపిడీకి కానీ, తెలంగాణ అవమానించిన తీరుకు కానీ ఖచ్చితంగా ఈ విధంగానే నా రియాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా kapilavai dileep kumar ఫస్ట్ నేరస్తులు నువ్వే, telangana drohi నేరస్తుల్లో నెంబర్ 1 నేరస్తులు నువ్వే, ఫస్ట్ A1 నువ్వే telangana ద్రోహికి. తెలంగాణ కేసీఆర్ దగ్గరుండి కేసీఆర్ సీక్రెట్లు అని చెప్పి, కేసీఆర్ వ్యూహరచన అంతా కూడా చెప్పి, మునుగోడు ఎలక్షన్లో అక్కడ దుబ్బాక ఎలక్షన్లో ఏం చేసినావు, నీ చరిత్ర నాకు తెలియదా? నీ గెలుపు కోసం నువ్వు పడినటువంటి ఖర్చులు ఎవరు పెట్టారో మాకు తెలియదా? ఈ సీక్రెట్స్ అన్ని బయట చెప్తే బాగోదు. పద్ధతి నువ్వే శుద్ధపూస కావు, నువ్వు పత్తి సతీ సావిత్రి కావు. పెద్ద దొంగ, చిన్న దొంగ, చిలిపి దొంగలు దాంట్లో తేడా ఉంది, కానీ నువ్వేం శుద్ధపూస కావు మిస్టర్ kapilavai dileep kumar. ఇంకొకసారి కేసీఆర్ని కానీ ఉద్యమ తీరును కానీ విమర్శిస్తే మాత్రం, ఉద్యమ కాలాన్ని, ఉద్యమం చేసిన తీరును అవమానించేలా మాట్లాడితే మాత్రం ఖబర్దార్, నీలో మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నించి.